మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే నా వీడియోస్ తోపు తురుము అని చెప్పను, కానీ పర్లేదండి, బాగుంటాయి, చూడొచ్చు. I got ready for videos ఆ రోజు అనమాట. ఏ రోజు అయితే వీడియోస్ షూట్ చేస్తానో ఆ రోజు చకచకా రెడీ అవుదామని మాయిశ్చరైజర్ ఫాస్ట్ గా పూసేసుకున్నా. ఫాస్ట్ అన్నాను కదా అని బర్రబర్ర గీక్కోకుండా శుతి మెత్తగానే రాసుకున్నానండి. సన్ స్క్రీన్ మాత్రం పూసుకోకుండా అద్దుకున్నాను. ఈలోగా నా పగిలిన పెదవులకి కొద్దిగా పాలిష్ కూడా చేసేసా. బుజ్జి కాంపాక్ట్ అద్దంతో పౌడర్ కొట్టుకున్నాను. అయ్యో, అద్దంతో కాదు, పఫ్ తో అన్నమాట కొట్టుకుంది. ఇక లిప్ బామ్లు, లిప్స్టిక్లు, I liners అన్ని పెట్టుకొని రెడీ అయిపోయి, ఇంత రెడీ అయింది వీడియో షూట్ కోసం అంటే మీరు నమ్ముతారా? నేను కాంటెంట్ క్రియేట్ చేయడం స్టార్ట్ చేసిన దగ్గర నుండి చాలా బ్యాక్గ్రౌండ్ లో కష్టపడ్డానండి. కానీ no one is addressing that. ఎందుకంటే మీరు కేవలం 60 సెకండ్ వీడియో మాత్రమే చూస్తారు, దాని వెనుక కథ మీకు అస్సలు తెలియదు అనమాట. అంత కష్టం ఉండిద్ది. అలాగే మనం ఇప్పుడు ఇలా ఉన్నామంటే మన పేరెంట్స్, వెల్ విషర్స్, పార్ట్నర్స్ వీళ్ళకి కనిపించిన శ్రమ చాలా ఉండిద్ది. సో ప్లీజ్ వాళ్ళని, వాళ్ళ కష్టాన్ని గుర్తుంచుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.